ఒక చిన్న ఫోక్ సాంగ్తో స్టార్ట్ చేద్దాము.
Yeah.
సక్కాని సుక్కంటా నేను ఎన్నేల రాజంటాను, సక్కాని సుక్కంటా నేను ఎన్నేల రాజంటా నువ్వు, జంటగా ఉండిపోదామా హో తోడుగా సాగిపోదామా, జంటగా ఉండిపోదామా హో తోడుగా సాగిపోదామా. నింగిలో తారక నేనే అందాల చంద్రం నీవి, నింగిలో తారక నేనే అందాల చంద్రం నీవి, పున్నమై మెరిసిపోదామా హో పండుగై మురిసిపోదామా, పున్నమై మెరిసిపోదామా హో పండుగై మెరిసిపోదామా. జిలిబిలి గువ్వాను నేనే అలిబిల్లి గూడువు నీవి, జిలిబిలి గువ్వాను నేనే అలిబిల్లి గూడువు నువ్వే, కూటికి చేరుకుంటాను హో గుండెల్లో దాచుకుంటావా, గూటికి చేరుకుంటాను హో గుండెల్లో దాచుకుంటావా. తొలకారి సినుకోవే నువ్వు తడిసేటి పుడమీని నేను, తొలకారి సినుకోవే నువ్వు తడిసేటి పుడమీని నేను, వరదల్లే ఊరకలేద్దామా హో వలపల్లే అల్లుకుందామా, వరదల్లే ఊరకలేద్దామా హో వలపల్లే అల్లుకుందామా.
Oh nice ma'am.
Thank you.
Okay, ఇలా పాప్ సాంగ్స్ కాకుండా ఆల్ టైప్ ఆఫ్ సాంగ్స్ మీరు పాడారు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సింగర్ అవ్వాలని ఫస్ట్ బీజం ఎక్కడ పడింది?
అవునండి,
ఎందుకు సింగర్ అవ్వాలనిపించింది మీకు?
యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి చదువుకునే రోజుల్లోనే ఎవ్రీ సిచ్యుయేషన్ హార్ట్గా ఫీల్ అవుతాను. సో ఆ సిచ్యుయేషన్ని ఫీల్ అయ్యి దాన్ని లిరిక్స్లో రాసుకుంటాను. రాసుకొని ఆ లిరిక్స్కి నేనే ట్యూన్ చేసుకొని పాడుకుంటూ ఉంటాను. సో అలా చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. నాకు మెయిన్గా ఇన్స్పిరేషన్ మా అన్నయ్య, మా బ్రదర్.
ఓకే,
సో ఎవ్రీ ఫీలింగ్స్ని తనతో షేర్ చేసుకోవడం, తను కూడా చాలా బాగా లిరిక్స్ రాస్తారు, ఎక్సలెంట్ అనమాట. ఆ లిరిక్స్ని నాకు చెప్తూ ఉండడం, నేను ఫీల్ అవ్వడం, అలా రాస్తూ ఉండడం, అలా సిచ్యుయేషనల్ సాంగ్స్ అన్నిటినీ అలా తీసుకొస్తూ ఇప్పుడు ఇలా మేము ముందుకు వచ్చాను.
నైస్. అంటే లిరిక్స్ రాస్తానన్నారు కదా, ఇప్పటికి ఎన్ని songs lyrics రాశారు?
నియర్లీ హండ్రెడ్ ఎబో రాసి ఉంటాను.
ఓకే,
సో ఏ సిచ్యుయేషన్ అయినా తీసుకుంటే ఆ సిచ్యుయేషన్ ఫీల్ అయ్యి సో ఆ సాంగ్ రూపంలో ప్రజెంట్ చేసుకుంటాను అనమాట.
Any situation.
Any situation every
So అప్పటికప్పటికే lyrics రాసేస్తారు ఆ సిచ్యువేషన్ బట్టి.
రాస్తాను,
ఇప్పుడు ఇక్కడ ఒక కంటెంట్ ఇచ్చి ఈ సిచ్యువేషన్ బట్టట్టు సరిపోయేటట్టు లిరిక్స్ రాయమంటే వెంటనే రాసేస్తారు.
రాసేస్తాను.
ఆ మెమొరీ ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే నేను యాక్చువల్గా మీరు చెప్పారు ఏ సిచ్యువేషన్ అయితే చెప్తారో సో ఆ సిచ్యువేషన్ నాదిగా ఫీల్ అవుతాను. సో ఆ సిచ్యువేషన్ నాది, నేనే ఆ సిచ్యువేషన్లో ఉన్నాను అన్నట్లుగా మెంటల్గా ఫీల్ అవుతూ ఉంటాను. సో ఆటోమేటిక్గా అక్కడ ఉన్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో ఆ ఫీలింగ్ని జస్ట్ వర్డ్స్ రూపంలో అలా రాసుకుంటూ ఉంటాను.
రాసేస్తారు. ఓకే, ఇప్పటికి అలా ఎన్ని సాంగ్స్ వరకు రాసుంటారు?
నియర్లీ హండ్రెడ్ రాసుంటాను, హండ్రెడ్ ఎబో. సో ఈ మధ్య యామిని స్టూడియోస్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ కూడా తీసుకున్నాను. అంటే ఈ సాంగ్స్ని అందరికీ పరిచయం చేయాలని అలా యామిని స్టూడియోస్ అని చెప్పి ఆ ఛా ఆ ఛానల్ ద్వారా నా సాంగ్స్ని తీసుకొస్తున్నాను మేము ముందుకి.
అంటే బయట కాకుండా మీరే ఓన్గా చేసుకుంటున్నారు సాంగ్స్ అన్ని.
అవునండి, అవును.
ఓకే, మీ ఓన్గా ఎన్ని సాంగ్స్ చేశారు ఇప్పటికి?
ఇప్పటికి ఒక ట్వంటీ ఫైవ్ ఎబో
చేశారు. బయట సాంగ్స్ కూడా పాడతారా? బయట అంటే బయట వాళ్ళకు కూడా సాంగ్స్ పాడుతున్నారా?
పాడతాను, అడిగితే పాడతాను. ఎవరైనా కావాలని అంటే ఇంతవరకైతే లేదు.
అలా పాడారా? మీకు మీ సాంగ్స్ మీరే ఓన్గా రాసుకొని మీరే ఓన్గా ట్యూన్ చేసుకొని మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నారు.
అవును,
ఓకే, అంటే బయట ఇంతవరకు ఆఫర్ అలాంటిది ఏం రాలేదు, లేదా మీరు వెళ్ళలేకపోతున్నారా బయట ఆఫర్స్ కోసం?
యాక్చువల్గా నాకు నేను ఒక ఎంప్లాయీని అండ్ గృహిణిని.
ఓకే
సో ఇవన్నీ చూసుకుంటూ ముందుకు అట్లా వెళ్తున్నాను. ఎవరైనా కావాలి అని పర్టికులర్గా అడిగితే చేస్తాను.
ఓకే, మీకు ఫస్ట్ మీరు ఫస్ట్ రాసిన సాంగ్ ఏంటి?
ఫస్ట్ రాసిన సాంగ్ కంటే కూడా నేను బాగా ఫీల్ అయ్యి రాసినటువంటి సాంగ్ ఒకటి ఉంది. సో అది ఆ లవ్ సాంగ్ యాక్చువల్గా చెప్పాలంటే.
మాకోసం ఒక టూ లైన్స్.
నీ ఒడిలో పసిపాపనై నీ గుండెలో నిదురించని, నీ కనులలో కదలాడని, నీ కనులలో కదలాడని, నీలో నన్ని చూడని, నాలో నిన్ని దాచని, నీ ఒడిలో పసిపాపనై నీ గుండెలో నిదురించని.
ఈ సాంగ్ ఎవరిని ఉద్దేశించి ఎవరిని ఊహించుకొని రాశారు?
ఇది మా హస్బెండ్కి ఆ రోజు మా మ్యారేజ్కి ముందు జస్ట్ గిఫ్ట్ కోసమనే రాశాను. సో
అంటే బిఫోర్ మ్యారేజా ఆఫ్టర్ మ్యారేజా?
Before marriage.
Before marriage, okay.
తనకోసం అని రాశాను అనమాట.
ఓకే, అలా ఫీల్ అయ్యి రాసిన సాంగ్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా?
రీసెంట్గా సెక్రటేరియట్ సాంగ్, నేను అక్కడ ఎంప్లాయీని కదా, సో నిజంగా ఎవ్రీ వర్డ్ అనేది my heart touch అనమాట. అలా ఫీల్ అయ్యి రాసినటువంటి సాంగ్ సెక్రటేరియట్ మీద సాంగ్ రాశాను.
ఓకే, రీసెంట్ గా సెక్రటేరియట్ మీద రాశారు.
అవునండి, యాక్చువల్లీ అక్కడ ఎంప్లాయీని కదా నేను.
ఓకే.
సో ఇంకా ఎంప్లాయ్ అంటే నా ఇల్లులాగా అనిపించింది అది. సో నా ఇల్లులాగా అనిపించి అంతా నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఇల్లు అది ఎవ్రీ అక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అది నాది అనే ఫీల్తో రాశాను. టాప్ టు బాటమ్ ఫీల్ అయ్యి రాశాను ఆ సాంగ్ అనమాట ఇది.
ఓకే,
సో పాడుతున్నప్పుడు కూడా నిజంగా నాకు ఆ గూస్ బంప్స్ అంటారు కదా, తెలియకుండానే వచ్చేస్తాయి.
అంటే మీరు అంత ఫీల్ అయ్యారు, నాది అని ఒక ఎఫెక్ట్ పెట్టారు కాబట్టి ఆ ఫీలింగ్ వచ్చిందన్న.
అంత ఎమోషనల్ టచ్తో రాసిన సాంగ్ ఇది.
ఓకే
సో మీ ద్వారా నిజంగా అక్కడ పనిచేసే ప్రతి ఎంప్లాయీకి అండ్ అందరికీ కూడా, మెయిన్గా కేసీఆర్ గారికి, ఎందుకంటే తనే ఆ కొత్త కళలకి శ్రీకారం చుట్టారు. సో వాళ్ళందరికీ కూడా ఈ పాటని అంకితం చేస్తున్నాను.
ఓకే.
తెలుగు నాట రూపుదిద్దిన మహాగుమ్మటమో, భరతావని మురిసినట్టి అపురూప కౌశలమో, తెలంగాణ ప్రదాత మనకందించిన వందల గోపురమో, కాకతీయ కళామ తల్లి తోరణమో, భాగ్యనగర కోహినూరు వజ్రమా, తెలంగాణ భవిత చాటి భవనమా, నడిబొడ్డున పాలరాతి ధామమా, పరిపాలన నిలయ సచివాలయమా, మా ఆత్మ గౌరవానికి సాక్ష్యం నువ్వే, ప్రజల ఆకాంక్షల అమలుకు వేదిక నువ్వే, ధవలవర్ణ శాంతల్లో ఏడు రంగులత్తుకుంటూ ధగ ధగ నిగ నిగ మెరిసే శ్వేత సౌధం నువ్వే, భాగ్యనగర కోహినూరు వజ్రమా, తెలంగాణ భవిత చాటి భవనమా, నడిబొట్టున పాలరాతి ధామమా, పరిపాలన నిలయ సచివాలయమా.
గోలుకొండ నీ పీఠం మార్చుకున్నవో బోనం, కుండలే ఇటుకలై ఒదిగి ఉన్నవో, చార్మినారే మూలా స్తంభమాయను, హుసేన్ సాగరమే జలతారై నడిచి వచ్చెనో, బతుకమ్మ పువ్వులే మెడహారంగా, జనపదుల కలలని ఆహార్యంగా, కల్వకుంట్ల చంద్రశేఖరుని కలలకు ప్రతిరూపంగా, చరితలోన నిలిచిపోయి నవనగరంగా, భాగ్యనగర ఈ భాగ్యనగర మన భాగ్యనగర కోహినూరు వజ్రమా, తెలంగాణ భవిత చాటి భవనమా, నడిబొడ్డున పాలరాతి ధామమా, పరిపాలన నిలయ సచివాలయమా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.